నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను మీ దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం vichakshana jnanam అనే విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఒక మనిషికి మేధస్సును ప్రసాదించిన ఆ భగవంతుడే vichakshana అనే ప్రత్యేకమైన లక్షణాన్ని కూడా ఇచ్చారు. ఆత్మీయానురాగాలను పంచే శరీరము, సుఖదుఖాలకు స్పందించే మనస్సు, క్రోధావేశాలకు లోనయ్యే బుద్ధిని కూడా జత చేశారు. అయితే వీటన్నింటిలోనూ అమూల్యమైనది vichakshana jnanam. మానవులందరూ ఒకేలా ఉండనట్లే మన మనస్సులలోని ఒకే విధమైన భావాలు, ప్రతిస్పందనలు ఉండవు. పరిస్థితుల ప్రభావము, అలాగే పెరిగిన వాతావరణము, గత అనుభవాలు, అహంకారము మనిషిని చాలా మారుస్తాయి. జీవన విధానాన్ని, విచక్షణను కూడా ప్రభావితం చేస్తాయి. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు మహారాజు గారు. పరీక్షిత్తు మహారాజు గారి కుమారుడు జనమేజయుడు. పరీక్షిత్తు మహారాజు గారు తక్షకుడు అనే పాము కాటుకు చనిపోతారు. ఆ మాటను పదే పదే వింటూ పెరుగుతారు జనమేజయుడు. దాంతో మొత్తంగా సర్పజాతి మీదే విరోధం పెంచుకుని సర్పయాగం తలపెడతారు. ఇది ఒక రకంగా జనమేజయుల వారు తన విచక్షణను కోల్పోవడమే కదా. అలాగే మహాభారతంలో కూడా భీష్ముల వారు కాశీరాజ కన్యకలను స్వయంవరం నుంచి తన తమ్ముడి కోసం తీసుకువెళ్తారు. అప్పుడు అంబాదేవి తాను సాల్వరాజును వరించానని చెప్పగానే భీష్ముల వారు ఆమెను సగౌరవంగా అతని దగ్గరకు పంపిస్తారు. కానీ సాల్వరాజు ఆమెను తిరస్కరించడంతో విచక్షణను కోల్పోయిన అంబ జన్మ జన్మాంతరాల వరకు క్రోధాన్ని పెంచుకుని భీష్ముల వారి మరణం కోసం పరితపిస్తుంది. అదేవిధంగా విచక్షణారాహిత్యాన్ని సూచించే మరో చిన్న కథ భారతంలోనే ఉంది. విశ్వంలోని ప్రతి ప్రాణిని స్నేహంగా చూడమనే వేదోక్తిని విస్మరించిన కౌశికుడు అనే ఒక వేద విద్యార్థి ఒక కొంగ తనపై విసర్జించిందన్న కోపంతో తన విచక్షణను కోల్పోయి కొంగలాంటి అల్పప్రాణి అని చూడకుండా చూపులతోనే ఆ కొంగను బూడిద చేస్తాడు. తన తపశ్శక్తికి తానే మురిసిపోయి భిక్ష వేయడంలో ఆలస్యం చేసిన ఒక గృహిణిని అహంకారంతో శపించబోతాడు. గృహిణి ఆదేశం మేరకు మాంస విక్రేత అయిన ధర్మవ్యాధుని దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడు కౌశికుడు తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెందుతాడు. ఈ కథ కేవలం విద్య ఒక్కటే విచక్షణనివ్వదని చెబుతుంది. ఒక పసిపిల్లవాడు నిప్పును తాకి చెయ్యి కాల్చుకుంటే మళ్ళీ ఎప్పుడూ నిప్పు జోలికి వెళ్ళడు. అలాగే తప్పు చేస్తే తన తల్లి దండిస్తుందన్న భయం ఉన్న బాలుడు కూడా ఒప్పు చేసినప్పుడు తన అమ్మే లాలిస్తుందని కూడా తెలుసుకుంటాడు. అదే vichakshana jnanam. కానీ నేటి యువతరం మాత్రం ప్రలోభాల వలలో పడి విచక్షణను కోల్పోతుంది. డబ్బు, సమయం, భవిష్యత్తును మరచి తాత్కాలిక సుఖాల వైపు మొగ్గుతోంది. వైఫల్యాలను భరించలేక చంపడమో లేక చావడమో అనేంతగా దిగజారిపోతున్నారు. సరైన వ్యూహం లేని ప్రణాళిక నిలవనట్లే vichakshana లేని బ్రతుకులు సజావుగా సాగవు. vichakshana jnanam కలిగిన వారు సమాజానికి ఒక సంపద. వారు వివేకంతో ఆలోచిస్తారు. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఆవేశంతో రగిలిపోరు. అలాగే ఆవేదనతోనూ కుంగిపోరు. ఓర్పుతో సహిస్తారు. ఆలోచనతో భవిష్యత్ దర్శనం చేస్తారు. పరిస్థితులను ఒక కొలిక్కి తీసుకువస్తారు. vichakshana చూపగలిగిన వ్యక్తికి మనశ్శాంతి అలాగే ప్రశాంత జీవనం లభిస్తాయి. చూశారు కదా అండి, vichakshana jnanam గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ వీడియోలో చెప్పినట్లు మనమందరం కూడా vichakshana జ్ఞానంతో ఏది మంచి ఏది చెడు, అలాగే ఓర్పు సహనంతో ఎలా ప్రవర్తించాలో తెలుసుకుని మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని motivational అండ్ ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.